VEGHA nine NEWS కి స్వాగతం. పాలకొండ పట్టణంలో ఇటీవల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ స్థలాలను కొంతమంది స్థానిక ప్రజాప్రతినిధులు గుట్టు చప్పుడు కాకుండా అక్రమ కట్టడాలతో ప్రభుత్వ స్థలాలను కబ్జాకి గురి చేస్తున్నారని, దీనిపై పత్రికల్లో పుకాను పుంకజాలుగా వస్తున్న వార్తలు అధికారులకు గాని ప్రజాప్రతినిధులకు గాని కనిపించలేదా అని సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బుడితి అప్పలనాయుడు సూటిగా ప్రశ్నించారు. ఈ రోజు స్థానిక డీఎంసీఎస్ స్థలంలో కబ్జాలకు కావాల్సిన ఏర్పాట్లు జరుగుతున్న అంశాన్ని సిపిఐ మండల కార్యదర్శి ద్వారపూడి అప్పలనాయుడు, సామాజిక కార్యకర్త దుంపల రమేష్ బాబుతో కలిసి పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బుడితి అప్పలనాయుడు సందర్శించారు.
పాలకొండ పట్టణంలో కోట్ల రూపాయలు విలువ చేసే పట్టణ నడిబొడ్డున ఉన్నటువంటి స్థలాలని అధికార పక్షంలో ఎవరుంటే, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి కొంతమంది ప్రజాప్రతినిధులు, స్థానికులు జంపై ఆక్రమణలే తమ లక్ష్యంగా మరి కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాల్ని ఆక్రమించి అమ్మడం అనేది జరుగుతూ వస్తుంది. అందులో భాగంగానే ఈ మధ్యకాలంలో పేపర్లో వస్తున్న అంశాన్ని ఆధారం చేసుకుని సిపిఐ పార్టీ ప్రతినిధి వర్గం ఇక్కడికి రావడం జరిగింది. మండల సెక్రటరీ ద్వారపూడి అప్పలనాయుడు, నేను జిల్లా కార్యదర్శి సభ్యుడిని. అలాగనే మన పాలకొండ పట్టణంలో ఏ సమస్యనైనా సరే వెలుగులోకి తెచ్చి ప్రజల పక్షాన్ని నిలబడే సామాజిక కార్యకర్త దుంపల రమేష్ బాబుతో పాటు ఉన్న మేమంతా కూడా పరిశీలన చేయడానికి వచ్చాము. ఈరోజు ఇది చూస్తే దుర్మార్గమైన చర్య. ఎందుకంటే మనం ఇప్పుడు నిలబడింది, ఇప్పుడు చూస్తున్నది డీసీఎంఎస్ గోడౌన్కి సంబంధించిన స్థలం. సుమారు లక్ష అరవై సెంట్లు ఇది ఉండేది. ఎకరా ఎకరా అరవై సెంట్లు ఎకరా అరవై సెంట్లు స్థలంలో ఒకప్పుడు పేదలకు అని చెప్పి అక్కడ కొంతమంది ఇవ్వడం జరిగింది, పట్టాలు కూడా ఇచ్చారు. ఉన్నది పోను ఇది రైతు బజార్కు ఉపయోగపడదని అనేకేళ్లుగా ప్రభుత్వాలకి మొరబెట్టుకుంటున్నా, ప్రభుత్వాలు కూడా శంకుస్థాపన చేసినప్పుడు కూడా దాని గురించి అతి లేదు గతి లేదు. ఈ మధ్యకాలంలో మరలా ఆక్రమణ రెడీ అవుతున్నాయి. ఇదిగో ఇక్కడేమో రాలేశారు, అక్కడ కూడా రాలేశారు. ఇక్కడ లక్షల రూపాయలు చేతులు మారుతూ ఫేక్ పట్టాలు ఇవ్వడం అని కూడా జరుగుతుంది. రిటైర్ అయిపోయిన వాళ్ళు, ఇన్ఛార్జీల పేరుతో ఉన్న వాళ్ళ పేరుతో పట్టాలను సృష్టించడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఇక్కడికి సిపిఐ పార్టీ తరఫున వచ్చాం. ఒక ఈ గొడవ దగ్గర ఉన్న స్థలమే కాదు, ఈ ప్రక్కనే పీతల బంద్ అనేది ఉంది. అది కూడా ఆక్రమణ చేసేసి లక్షల రూపాయలు చేతులు మారి ఇచ్చేస్తూ ఉన్నారు. మరి నాగవంశ వీధిలో జరుగుతుంటే ఈ పీతల బంద్ దగ్గర ఇప్పటికే చెరువులన్నీ కబ్జా చేశారు. ఈ ప్రక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ అనుసరించి ఉన్నటువంటి స్థలం అది ముప్పై సెంట్లు. అది ఈ మధ్యకాలంలో శంకుస్థాపన చేస్తూ వస్తారు. ప్రభుత్వ అధికారులకి ఇలాంటి సామాజిక కార్యకర్తలు ప్రభుత్వానికి రిపోర్ట్ చేయడమో, కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయడమో, సబ్ కలెక్టర్ గారికి దృష్టి తేవడం జరిగితే అప్పుడు హడావిడిగా బోర్డులు ఆడతాను, ఇది ప్రభుత్వ స్థలము, ఎవరు ఆక్రమించకూడదని.
ఆ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ రాత్రిపూట పునాదులు కొబ్బరికాయలు కొట్టేసి శంకుస్థాపన చేస్తున్నారు. ఇదేది విచిత్రం అర్థం కాదు. గత ప్రభుత్వ హయాంలో ప్రజాప్రతినిధులుగా స్థానికంగా ఉన్నట్టు వాళ్ళే ఆ ఆక్రమణ చేశారు. ఇప్పుడు పార్టీ మారింది, ప్రభుత్వం కొత్త మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాటి ఆక్రమణదారులు ఈ ప్రభుత్వంలోకి వచ్చేసి మరలా దీనిలో కూడా ఆక్రమణ చూడబడుతున్నారు. అంటే పాలకులు మారినా ప్రభుత్వాలు మారినా దోపిడీదారులు మారలేదు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ నేపథ్యంలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ డీసీఎంఎస్ ఖాళీ స్థలంలో రైతు బజార్ కోసం శంకుస్థాపన చేస్తారు, రైతు బజార్ కట్టించాలి. డిగ్రీ కాలేజ్ అనుసరించినట్టు ముప్పై సెంట్లు కూడా డిగ్రీ కాలేజీకి ఎంతో విలువైన స్థలం అది. అక్కడ మహిళలు హాస్టల్ అనేది ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి పార్టీ తరఫున మేము రికమెండేషన్ చేయబోతున్నాం. ప్రిన్సిపల్ గారు కూడా ఒక లెటర్ ఇవ్వబోతున్నాం పార్టీ పరంగా. ఏదైతే పేదలకు సంబంధించిన పేదల బంధం ఉందో ఆ పేదల బంధం దగ్గర నిజమైన పేదలకు ఇవ్వండి. కానీ ఆ పేరుతో లక్షల రూపాయలు చేతులు మార్చి దుర్మార్గంగా కట్టబెట్టడం సమంజసం కాదు. ఈ రకంగా జరుగుతున్న అక్రమాలమైన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమణదారులపైన తొలగించేంత వరకు ఉద్యమం తప్పదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ పట్టణం నగర పంచాయతీ కమిషనర్ గారు చొరవ తీసుకోండి. మరి పాలకొండ రెవెన్యూ యంత్రాంగం కూడా కదిలి రావాలి. ఎక్కడైతే ఎక్కడెక్కడైతే ఆద ఈ ఆక్రమణ జరుగుతున్న వాటి అన్నింటి మీద ఒక స్పష్టత ఇవ్వండి, లేకపోతే ఉద్యమం తప్పదని చెప్పేసి ప్రజల పక్షాన్ని మేము సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.